పవన్ సరికొత్త ప్లాన్, పెద్ద మార్పులు. ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఎప్పుడూ లేని శకానికి శ్రీకారం చుట్టిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రజలు ఒకటే అంటున్నారు, ఇది
ये पवन नहीं, आंधी है।
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అంటున్నారు ఇది అసలైన మార్పు, ఇది పవన్ స్టైల్ పరిపాలన. ఒక్క నిర్ణయంతోనే గ్రామాల దశ దిశ మార్చే మార్పులు మొదలెట్టారు. పంచాయతీరాజ్ శాఖలో పెద్ద మార్పులు తేడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పెద్ద స్కెచ్చే వేశారని చెప్పుకోవచ్చు. IAS Krishna Teja పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కేరళలో పంచాయతీరాజ్ శాఖను దేశంలోనే నెంబర్ వన్ గా నిలబెట్టి గొప్ప పేరు పొందిన ఐఏఎస్ ఆఫీసర్ అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ ఐఏఎస్ ఆఫీసర్ నే ఇప్పుడు పవన్ రంగంలోకి దించారు. పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గా IAS Krishna Teja బాధ్యతలు చేపట్టారు. పవన్ అండ్ కృష్ణతేజ వేసిన స్కెచ్ కి మీరందరూ ఫిదా అవ్వాల్సిందే. ప్రత్యేక మార్పులతో పెద్ద ప్లానే వేశారు. ఆ ప్లాన్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా? ప్రజలకు మరింత మెరుగైన సేవలు. డెబ్బై ఏడు డీడీఓ కార్యాలయాలను ప్రారంభించిన పవన్. డీడీఓ ఆఫీసులు అంటే అసలేం చేస్తుంది? ఇదే డౌట్ చాలా మందికి ఉంటుంది. వినండి, క్లియర్ గా చెబుతా. మండల స్థాయిలో రెవెన్యూ వ్యవస్థ చూసేది ఎంఆర్ఓ, పంచాయతీ అండ్ గ్రామీణ అభివృద్ధిని చూసేది ఎంపీడీఓ, పోలీస్ వ్యవస్థను గమనించేది సిఐ. ఇక డివిజనల్ స్థాయికి వస్తే పోలీస్ శాఖకు డిఎస్పి, రెవెన్యూ శాఖకి ఆర్డీఓ, ఇలా ప్రత్యేక అధికారులు ఉన్నారు. కానీ పంచాయతీరాజ్ శాఖకు మాత్రం డివిజనల్ లెవెల్లో ఎవరూ లేరు. గ్రామాల డెవలప్మెంట్, పంచాయతీ పనులు, ఫండ్ వినియోగం, గ్రౌండ్ లెవెల్ సమస్యలపై నేరుగా ఫోకస్ చేసే వ్యవస్థ లేదు. అందుకే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు. జీవో నెంబర్ యాభై ఎనిమిది అండ్ యాభై తొమ్మిది అమలు చేసి మొత్తం డెబ్బై ఏడు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసులను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. మోడీ దారి, బాబు మార్గం, పవన్ చర్య. ప్రధాని మోడీ సహకారంతో, ముఖ్యమంత్రి Chandrababu నాయకత్వంతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతిలో పరిపాలనకు కొత్త శక్తి. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తితో పంచాయతీరాజ్ వ్యవస్థను రూట్ లెవెల్ నుండి రూపకల్పన చేస్తున్న కూటమి ప్రభుత్వం. గ్రామ స్వరాజ్యానికి పవర్ఫుల్ స్టార్ట్. పవర్ఫుల్ గా ఒకేసారి డెబ్బై ఏడు డీడీఓ కార్యాలయాలు ప్రారంభం. ఇది కేవలం ప్రారంభం కాదు, ఇది గ్రామ పరిపాలనలో విప్లవం. మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యానికి పవన్ కళ్యాణ్ పక్కా అడుగులు. డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసులు అంటే ప్రతి పంచాయతీకి ఇప్పుడు ప్రతి సమస్యకు వేగవంతమైన స్పందన, ప్రతి గ్రామానికి పర్యవేక్షణ, డైరెక్ట్ యాక్షన్. డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసులు ఏర్పాట్లు కావడంతో ఇప్పుడు ప్రతి గ్రామం స్వతంత్రంగా నిలబడే శక్తి పొందుతుంది. పనుల పర్యవేక్షణ, సంక్షేమ పథకాల సమీకరణ, ప్రజల అవసరాలు డైరెక్ట్ గా అమలయ్యే మెకానిజం. ఇది పవన్ స్టైల్ అడ్మినిస్ట్రేషన్. సైలెంట్ కాదు, స్ట్రైట్ గా ప్రజల హృదయాల్లోకి వెళ్లే విధానం. గతంలో పంచాయతీరాజ్ శాఖను చూసిన ప్రజలు ఒకటే అంటున్నారు, ఇది
ये पवन नहीं, आंधी है।
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది అసలైన మార్పు. ఇది పవన్ స్టైల్ పరిపాలన.